ఓ యవనస్థుడు తన పేరు తిమోతి రెండు వందల ఎనభై మూడో సంవత్సరం ఏడీలో జరుగుతా వచ్చిన సందర్భం తిమోతికి పెళ్ళయింది తన భార్య పేరు మౌరా వీళ్ళిద్దరికీ పెళ్ళై ఇరవై రోజులైందంటే ట్వంటీ డేస్ మాత్రమే ఇరవై రోజులకి ఇరేనస్ అనే ఒక గవర్నర్ తిమోతిని పట్టుకున్నాడు పట్టుకొని రే నువ్వు పల్లెటూరులో బైబిల్ చదువుతున్నావని తెలిసింది నాకు అవును సార్ ఆ బైబిల్ ఎక్కడుందో నాకు ఇచ్చేయి నేను బైబిల్ని తగలబెట్టేస్తా అని అన్నాడు హిరేనస్ అంటే తిమోతి అన్నాడు సార్ ఒక కన్న తల్లిని నీ పిల్లోడిని ఇచ్చేయి కాల్ చేస్తా అంటే ఇస్తాదా ఇవ్వదు కదా సార్ ఆఫ్టర్ ఆల్ ఒక కన్న తల్లి భౌతికంగా పుట్టిన నవమాసాలు మోసిన ఒక పిల్లోడినే వదులుకోకపోతే వాక్యాన్ని నేను ఎలా వదులుకుంటాను సార్ నేను ఇవ్వను అన్నాడు ఆ మాటకి ఇరేనస్కి బాగా కోపం వచ్చింది కోపం వచ్చి బా ఒక ఇనుము సువ్వ తీసుకొని ఎర్రగా కాల్చి ఆడి కంట్లో పొడిసేయంరా కళ్ళు పోతాయి అప్పుడు ఆడి చేతికి బైబిల్ ఇచ్చిన చదవలేడు అప్పుడు చూద్దాం ఏం చేస్తాడు సువ్వ ఎర్ర కాల్చారు రెండు కళ్ళల్లో పొడిచేశారు కళ్ళు పోయాయి కళ్ళు పోయినా కానీ లోపలుంటున్న విశ్వాసం ప్రేమ నిరీక్షణ మాత్రం పోలే అలానే ఉన్నాడు ఏసు నమ్ముతావా చచ్చిపోయే వరకు నమ్ముతాను సార్ కోపం వచ్చి ఇరేనెస్కి కళ్ళు పోయిన తర్వాత కూడా ఇంత పట్టింపారా నీకు అని చెప్పి తలక్రిందులుగా కట్టించాడు కాళ్ళు తాడుతో కట్టించాడు చాలా పైకి కట్టించాడు కట్టించి గొంతుకి బరువులు కట్టాడు ఊపిరి ఆడట్లే నోట్లో పెర్ర పెద్ద కట్టె తీసుకొని నోట్లో చెక్కేశాడు నోట్ నిండా కర్ర మాట్లాడడానికి రావట్లే ఊపిరి ఆడట్లే తలక్రిందులుగా వేలాడాడు కళ్ళు కనపట్లే మౌరాన్ని పిలిపించారు నీ భర్తను చంపేస్తాం నీకు ఒక అరగంత టైం ఇస్తాం నీ భర్త మనస్సును ఎట్లన్నా మార్చుకో బైబిల్ని అప్పచెప్పమను ఏసుని కాదనమను ఆమె తన భర్తని ముద్దు పెట్టుకొని కౌగులించుకొని ఒప్పించడానికి ప్రయత్నం చేసింది అరగంట అయిపోయినంత తొందర అనుకున్నారు ఈమె ఏడ్చే ఏడుపుకి ఎందుకంటే ఆమె ఏడుస్తూ ఉంటున్న ఏడుపు ఏంటంటే మొన్నేగా ప్రమాణం చేశావు జీవితాంతం నీ కోసం బతుకుతా నీతోనే ఉంటానని ఇరవై రోజులైందండి మనకు పెళ్ళై నా కోసం ఉన్న బతుకవా నేను విధవరాలు అయిపోనా నేను ఏమనస్తురాలి కదా నా బతుక ఆగమైపోదా అని చెప్పి ఏడ్చింది ఆ ఏడుపు తన గుండె కరిగిపోతాదేమో అనుకొని నమ్మకం కుదిరి నోట్లో ఉంటున్న కర్రని బయటకి లాగేశారు లాగేసి చెప్పుని తీర్మానం ఏంటి నా తీర్మానం మారదు నేను క్రైస్తవునే నేను బైబిల్ ఎక్కడుందో చెప్పను అని అన్నాడు ఈ మాట చెప్పంగానే ఇక తనని చంపేయాలి అని నిర్ధారణ జారీ అయింది మౌరాకు అర్థమైపోయింది తన భర్త చచ్చిపోతాడని వెంటనే ఆ క్షణాన్న పరిశుద్ధాత్మదేవుడు మౌరాలో కార్యం జరిగించాడు వెంటనే మౌరా నా భర్త మాత్రమే క్రైస్తవుడు కాదు నేను కూడా క్రైస్తవు రాలనే అని అంది ఆ మాట వినంగానే ఇరేనస్కి కోపం వచ్చి ఆమె పది వ్రేళ్ళు నరికిచ్చేశాడు పది వ్రేళ్ళు పోగొట్టుకుంది జుట్టు ఊడిపోయే వరకు పీకారు మొత్తం తలంత రక్తం కారిపోతుంది ఇలా వ్రేళ్ళు లేని మౌరాని కళ్ళు లేని తిమోతిని సిలువేసేసారు భార్యాభర్తలు ఒకరికి ఎదురు ఒకరు సిలువ మీద వేలాడుతూ ఉంచున్నారు తిమోతికి మౌరా కనపడట్లేదు మౌరా తిమోతిని చూసి ఏడుస్తూ ఉంది ఇద్దరు సులువు మీద ఇలా వ్రేలాడారు తొమ్మిది రోజులు వ్రేలాడారు ఈ తొమ్మిది రోజులు వ్రేలాడినప్పుడు మౌరా కృంగిపోతుంటే తిమోతి బైబిల్లో వచ్చినాలు చెబుతున్నాడు తిమోతి కృంగిపోతుంటే మౌరాకి తెలిసిన క్రైస్తవ చక్కటి పాటలన్నీ పాడుతూ ఉంది ఇలా ఇద్దరు కలిసి ప్రతి రాత్రి పాటలు పాడుతూ వచ్చారు ఇరేనస్ తన ఉద్యోగ పరిస్థితులన్నీ ముగించుకొని వీళ్ళిద్దరూ పరిస్థితి ఏంటి చూద్దామని రోజు సాయంత్రం సెలవుల దగ్గరకు వచ్చాడు ఆ సెలవుల దగ్గర నిలబడేవాడు ఆ సెలవు దగ్గర నిలబడితే త్రిమోతికి కనిపించేది కాదు మోరా దుఃఖంలో చూసేది కాదు కానీ వాళ్ళిద్దరూ ఎలుగెత్తి ఏదో ఒక ఏసీ హాల్లో ఆరాధన చేసినట్టే పాటలు పాడుతున్నారట వాళ్ళు పాటలు పాడుతుంటే ఈయనకి పిచ్చెక్కిపోయింది తొమ్మిది రోజులు వాళ్ళ పాటలు ఆగలేదు తొమ్మిది రోజులు వాళ్ళ వచనాలు చెప్పడం ఆగలేదు తొమ్మిది రోజులు నిరీక్షణతో వాళ్ళు వాళ్ళు పెళ్ళి బుక్కుతూ ఉంటున్న ఆనందము ఆగలేదు తొమ్మిది రోజులకి భార్యాభర్తలు ఇద్దరు చచ్చిపోయారు చచ్చిపోతా చచ్చిపోతా వాళ్ళ నిరీక్షణ ఏంటి తెలుసా యేసు నీ కోసం నా వివాహాన్ని లెక్క పెట్టలేదు నీ కోసం నా భార్యను లెక్క పెట్టలేదు నీ కోసం నా భర్తను లెక్క పెట్టలేదు నీ కోసం నా ఆరోగ్యాన్ని లెక్క పెట్టలేదు ఏసు కోసం నా ఇల్లు లెక్క పెట్టలేదు ఏసు నా డబ్బును లెక్క పెట్టలేదు యేసు నీ కోసం నా ప్రాణాన్ని కూడా లెక్క పెట్టట్లేదు ఎస్ఐయా నాకు ఉంటే చాలు ఇద్దరు తొమ్మిది రోజుల తాత సిలు మీద చచ్చిపోతా వచ్చారు వాళ్ళు చచ్చిపోయిన కొన్ని రోజులకి ఇరానస్ తొమ్మిది రోజులు వాళ్ళ జీవితాన్ని చూచి నిద్ర పట్టట్లేదు ఎక్కడో ఎవరో సులువు మీద చచ్చిపోతే వాళ్ళ కోసం వీళ్ళెందుకు చచ్చిపోయారనే ప్రశ్న వేదిచ్చింది ఇరానస్ యేసు ప్రభు సొంత రక్షకుడిగా స్వీకరించాడు ఇరానస్ కూడా ఏసు ప్రభుకి మోకాళ్ళు వంచాడు ఈ విషయం తెలిసిన సైన్యం ఇరానస్ని చంపడానికి వచ్చారు ఇరానస్ అన్నాడు నాకు చావంటే భయం లేదు నేను చస్తానని తెలిసే యేసు ప్రభుని నమ్ముకున్నా నేను పోగొట్టుకోవడానికి సిద్ధపడిన తర్వాతే యేసుని నమ్ముకున్నా నాకున్నదంతా వదులుకోవడానికి సిద్ధపడిన తర్వాతే యేసు దగ్గరికి వచ్చా నేనేదో మేలు చూసి ఏదో ఆశీర్వాదం చూసి ఏదో దీవెన చూసి ఏదో స్వస్థత చూసి వచ్చిన బ్యాచ్ కాదు నేను ప్రాణం పెట్టాలని తెలిసే వేసే అని నమ్ముకున్నా చచ్చిపోతా ఏ నీకు భయం లేదా తొమ్మిది రోజులు భార్యాభర్తల్ని చూసా అనువంతా కూడా మరణంలో బలం లేదనే సంగతి నాకు అర్థమైపోయింది మరణం అంటే భయం లేదు ఒక క్రైస్తవుడికి అనే సంగతి అర్థమైపోయింది అసలు క్రైస్తవుడికి ఇటువైపు ఏమీ లేదు అనే సంగతి అర్థమైపోయింది ఇరానస్ని చంపేశారు చక్కగా నవ్వుతూ ప్రభలం నిద్రిచ్చేసాడు వీళ్ళని క్రైస్తవులు అంటారు ఏసు ప్రభు రా అని వీళ్ళు అనగలరు మన సంగతి ఏంటో